కుక్కటపల్లిలోని నల్లచెరువు వద్ద హైడ్రా కూల్చివేతల ప్రక్రియ కొనసాగుతుంది ఈ రోజు సో ఇక్కడ కిచెన్ కి సంబంధించి కూల్చివేతల భాగం కూడా వారు మాట్లాడుతున్నారు అండి ఏమైంది మీరు మీరు ఏం కూలుస్తున్నారు సార్ మాది ఇది క్యాటరింగ్ కూల్ చేస్తున్నారు ఏం కట్టినారు మీరు ఇక్కడ మేము కిచెన్ సార్ ఇది కిచెన్ రెంటెడ్ ఇది మాది మీరు రెంటెడ్ రెంటెడ్ ఉంటున్నారు ఓన్ కాదు రెంటెడ్ ఉన్నాం మా అబ్బాయి ఇది మా కనీసం మాకు టైం అని ఇవ్వాలి ఒక త్రీ మంత్స్ టైం ఇస్తే ఏమైనా ఇచ్చేయడానికి వస్తుంది ఇవ్వలేదు సార్ మాకు నోటీస్ ఇవ్వలేదు ఇవ్వలేదు మాట్లాడరా మాట్లాడినాము చెప్తే ఇంటి ఒకసారి ఓసారి ఇంటర్లేరు అది పరిస్థితి మాట్లాడినాము మాకేం వద్దు మా అమ్మాయి మా కోడలు కడుపుతోనే ఉంది ఒక రెండు నెలలు టైం అడుగుతున్నాం అంతే మా మాకేం లేదు మేము అన్ని కాల్ చేసేస్తాం మాకు తెలియక కట్టుకున్నాము ఇప్పుడు ఓనర్ సేఫే కానీ మధ్యలో నా కొడుకు అయితే రూపాయి రూపాయి కష్టం చేసి పెట్టిండి కదా నలభై ఐదు లక్షలు అప్పులు చేసి పెట్టిన సారి ఇప్పుడు అప్పులు ఎట్లా కట్టాలి కనీసం పోనీ మా అదృష్టం అయితే ఏం గుంజుకోడు ఎవడు గుంజుకోడు అదృష్టాన్ని మేము అదృష్టం సంపాదించుకుంటాము కానీ కనీసం రెండు నెలలు మూడు నెలలు టైం అడుగు

ఇప్పుడు మాట్లాడారా ఇద్దరు వినము అని అంటున్నారు సార్ అది ఎక్కడ నా ఏం సార్ మేము ఒక మూడు నెలలు టైం అడుగుతున్నాము మీది బఫర్ జోను అది ఏదన్నా ఉండని మాకు అవసరం లేదు మాకు న్యాయంగా నీతిగా బతకాలని ఉంది సార్ మేము మందికి భోజనాలు పంపించే సార్ ఇది టైమింగ్స్ ఏమైతుంది సార్ కూల్చాము అని చెప్పాడు ఇప్పుడు ఇది కూల్చడం వల్ల ఏం ఉపయోగము అయినా పర్లేదు నాకు మీరు ఏమున్నా పర్లేదు నాకు టైం ఇస్తే నేను ప్రశ్న బయటకి వెళ్ళిపోతాను దీని ఇక్కడ ఏదో ఏ మాఫీ నడిపించి మీరు నడిపించి చేయట్లేదు నేను లో బెస్ట్ వింటేజ్ అని ఒక మంచి ఫుడ్ ఉద్దేశంతో నేను వచ్చాను నాలాంటి యువకులకు మీలాంటి గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే ఇంకెందుకు అని నేను నాతోటి వందల మంది పని చేస్తున్నారు వాళ్ళు హ్యాపీగా ఉండాలి నేను హ్యాపీగా ఉండాలి ఒక సర్వే అవుతే బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో మేము చేశాము మేము అందరికీ నాకు ఇంకోటి ఏది లేదు కానీ ఇలాంటి చేయడం కరెక్టే కాదు సిక్స్ ఇయర్స్ తీసుకున్నాను సార్ సిక్స్ ఇయర్స్ తీసుకున్నా నేను విత్ విత్ అగ్రిమెంట్ లేకుండా నేను చేయను కూడా చేయలేదు సార్ నేను మాట్లాడాను సార్ తను నాకు ఏ ఇంటిమేషన్ లేదు నేను ఏం చేయలేకపోతున్నాను అని అంటున్నాడు సార్ వచ్చిందా

ఎవరు నోటీస్ ఇవ్వలేదు ఇష్టం ఉన్నట్టు ఇష్టం ఉన్నట్టుని మొన్న రంగనాథన్ కలిసి వచ్చింది పోయి రంగస్థాన్ కలిస్తే సార్ లేడు ఆయన ఇన్ఛార్జి కొండ కొండ రెడ్డి రెడ్డి ఉన్నాడు రెడ్డి రామ్ రెడ్డి రామ్ రెడ్డిని కలిసినాము ఇదంతా కూడా పొరపాటు చేస్తుంది సార్ తప్పది ఇండికేషన్ లేకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా గులగొట్టడం తప్పు వాళ్ళు కష్టపడి వాళ్ళు ఎంతోమంది కష్టపడి యాభై అరవై లక్షలు ఖర్చు పెట్టి పెట్టుకోరు సలం నాదే అయినంత మాత్రానైనా వాళ్ళని గుల్ల కొట్టుకో తప్పు కదా ఎవరినైనా గుల కొడతారు ఇది వాళ్ళు ఎక్కడ పోవాలి వాళ్ళ పిల్లలు టైం ఇవ్వలే కదా నిన్ననే చెప్పారు మాకు నిన్ననే లెటర్ చచ్చి నేను ఇది బఫర్ జోన్ ఇది ఎఫ్టీఐల్ కూడా రాదు ఇది ఇది వాస్తవానికి ఎఫ్టీఎల్ రాదు గమనించాలి ఇది చెరువు మొత్తం కూడా పద్దెనిమిది ఎకరాలు పద్దెనిమిది ఎకరాలు ఉంటే దీన్ని ఇరవై ఏడు ఎకరాలు చేశారు ఆ అలుగులు మొత్తం ఖర్చు పెట్టారు అలుగులు మొత్తం ఖర్చు పెట్టారు అలుగులు ముందు తీయమాను నేను అలుగులు మొత్తం తీసేయమాను అప్పుడు ఎఫ్టీఎల్ ఉండదు ఏముండదు పద్దెనిమిది ఎకరాలు ఇది చెరువులను కాపాడవలసిన బాధ్యత గవర్నమెంట్ కొంచెం అది సంతోషమే అది అందరు కూడా హ్యాపీ కానీ వీళ్ళని గరీబోలను ఇబ్బంది పెట్టే ఏంది వీళ్ళని లీజ్ మీరు మూడు సంవత్సరాలకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినప్పుడు నా స్థలం నాదే స్థలం అయినప్పుడు వాళ్ళ పాపము అరిబోలు కట్టుకోరు కదా అని చెప్పి మంచిగా చేసుకుంటారు కదా అని మనం అనుకుంటాం కానీ ఇట్లా వీళ్ళు దౌర్జన్యంగా కొట్టుకొని తప్ప కదా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కనీసము టైం ఇవ్వకుండా అకస్మాత్తుకు వచ్చి గోల కొట్టుకమైంది ఎవరు ఎవడు చెప్పింది ఇది అదే ఓనర్ కూడా చెప్పింది అంటే కనీసం ఇంటిమేషన్ ఇస్తే వెయికేట్ చేయడానికి టైం ఉంటుంది కదా అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ కొంతమంది ఉన్నారు వాళ్ళు బాధితులు వాళ్ళు ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఓనర్ ఓనర్ પોલીસ ના સામાન બટા સામાનગે સામાન પ્રતિ કું ఇక్కడ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నారండి మా ఫ్రెండ్ వాళ్ళది ఓకే వాళ్ళు ఆల్మోస్ట్ కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు దీని మీద రెస్టారెంట్ ఈ హోటల్ కాదు రెస్టారెంట్ క్యాటర్స్ అండి బయట ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి అలా క్యాటరింగ్ చేస్తారు వీళ్ళు సో అన్ని రెడీ చేసుకొని ఇతను మొత్తం ఇది హోల్ అండ్ సోల్ అతను ఓన్లీ ప్లేస్ ఓనర్ది మిగిలిందంతా ఇతనే దీని మీద ఆల్మోస్ట్ ఒక యాభై యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వాళ్ళ సామాన్లే బెస్ట్ వింటేజ్ అని చెప్పి ఇతడి గిన్నెలకే ఒక ఇరవై లక్షలు పెట్టి చేశారండి చేసి అంతా చేసుకున్నారు వాళ్ళ వైఫ్ కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉంది ఈ టైంలో ఆల్ ఆఫ్ సడన్ బయటకు పంపిస్తే ఎక్కడికి వెళ్తారా వీళ్ళు ఉండడం కూడా ఇక్కడే ఉంటారు ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని ఇక్కడే ఉంటారండి వాళ్ళకి ఇప్పుడు ఏమీ లేకుండా అయిపోయింది వంద మంది బతుకుతున్నారండి దీని మీద వంద మంది అకామిడేషన్ కూడా ఇక్కడే ఉంటుంది వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు ఒక రోజు రెండు రోజుల ముందు ఏమన్నా ఓనర్కి ఏమైనా చెప్పారేమో వీళ్ళకైతే ఏ ఇన్ఫర్మేషన్ లేదు ఒక రోజు రెండు రోజుల ముందు చెప్తే ఇంత సామాన్లు ఎలా తీసుకెళ్తారు కొంచెమైనా మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదండి ఇప్పుడు మనల్ని ఆల్ ఆఫ్ సడన్ బయటకెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతాము ఒక నెల రెండు నెలల ముందు అసలు తప్పెవడదో వీళ్ళు అనుభవిస్తున్నారు చేసే ఓనర్ ప్లేస్ ఎవరిదో ఇప్పుడు శిక్ష వీళ్ళది సంబంధం లేకుండా శిక్ష అనుభవిస్తున్నట్టు ఇప్పుడు మళ్ళీ వీళ్ళు నిలదొక్కుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఎన్ని జీవితాలు పడుతుంది ఇప్పుడు సర్వైబిలిటీ ఎట్లా ఇప్పుడు అప్పులు తెచ్చుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎట్లా కడతారు అప్పులు ఎలా తీరుస్తారు ఒక కామన్ మ్యాన్గా వాళ్ళ సిచ్యువేషన్లో ఉంటే ఆ ప్రాబ్లమ్ ఏంటో వాళ్ళకి అర్థమవుతుందండి వీళ్ళు చేసేది మంచో చెడో తెలీదు మినిమం టైం ఇవ్వాలి కదండి ఇప్పుడు ఓనర్ అనుకోండి బతికాడు పూయాడు అనుకోవచ్చు కానీ ఇది రెంటర్స్ చాలా మంది రెంటర్సే ఉంటున్నారండి ఓనర్లు బాగా సేఫ్ అయిపోతున్నారు వాళ్ళని నమ్ముకొని ఇక్కడ పెట్టుకున్న వాళ్ళ పరిస్థితులు ఇన్ని రోజులు లేని రూల్స్ ఆల్ ఆఫ్ సడన్ వచ్చాయి కట్టేటప్పుడే పర్మిషన్ లేదని చెప్తే ఎందుకు కడతారండి మేము ఓనర్ కాదండి రెంట్కింగ్ మేము ఇక్కడికి వచ్చి వర్క్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది అండి కానీ మాకు తీసుకునే ముందు కానీ ఇది బఫర్ జోన్లో ఉంది ఇది ఎఫ్టిఎల్ ల్యాండ్లో ఉంది అన్న ఏ ఇన్ఫర్మేషన్ తెలీదు ఇంకోటి అలాంటిది ఏదైనా లిటిగేషన్ ఉంటే ఇన్ని ల్యాక్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మేము పెట్టే ధైర్యం కూడా చెయ్యము మా ఏజ్ మా ఎక్స్పీరియన్స్ కూడా అంత కాదు బట్ ఆల్ ఆఫ్ అ సడన్ వితౌట్ ఇక్కడ పంటల దగ్గర నుంచి ఏ టు జెడ్ దగ్గర ఉండి మేము క్వాలిటీ ప్రతి ఒక్కరికి ఒక మంచి ఫుడ్ అండ్ సమాజానికి ఒక మంచి ఎగ్జాంపుల్ గా అందరితో మనం అందర్ క్యాటరింగ్స్ తో మనం ఈక్వల్ గా ఉండకూడదు అనే డిఫరెంట్ కాన్సెప్ట్ తో బయటికి వచ్చి ఇప్పుడు ఆల్ ఆఫ్ అ సడన్ వన్ డే ముందు కూడా ఈవెన్ ఇప్పటిదాకా కూడా మా ఓనర్ తో కూడా అట్లీస్ట్ ఒక రిటర్న్ నోటీస్ కానీ ఏది లేదు నోటీస్ ఉండి ఉంటే మేము కూడా గవర్నమెంట్కి విరుద్ధంగా వెళ్ళాలని ఎవరు అనుకోరు ఎవరు చెయ్యరు కూడా అట్లీస్ట్ టూ మంత్స్ ఆఫ్ టైం ఇచ్చి మాకు ఖాళీ చేయండి అంటే ఈ నిమిషం ఖాళీ చేస్తున్నాం కదా మీ కళ్ళ ముందే కన మేము ఖాళీ చేస్తున్నాం కదా కళ్ళ ముందే కనపడుతుంది కదా మీ కళ్ళ ముందు కనపడుతుంది కానీ ఆలోపే సడన్ మొత్తం సామాన్ ఇవన్నీ ఎక్కడ తీసుకొని వెళ్ళి పెట్టుకోవాలి మేము ఎక్కడ పెట్టుకోవాలి ఇంకోటి నెక్స్ట్ స్టెప్ ఏందని ఆలోచించుకొని ఊపిరి పీల్చుకునే టైం కూడా ఇవ్వకుండా కొన్ని వారాల నుంచి కూల కొడుతున్నారు కదా అన్ని చెరువులలో మీరు కనుక్కునే ప్రయత్నం చేయలేదు ఇదేమన్నా బఫర్ జోన్ కనుక్కునే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు అన్నది ఏంటి అంటే మీది బఫర్ జోన్ లోనే ఉంది మీది కూల కొట్టరు మేము ప్రతి వీడియో చూస్తూనే ఉన్నాము యూట్యూబ్ లో వచ్చే ప్రతి వీడియో చూస్తున్నాం ఎఫ్టిఎల్ లో ఉండే ల్యాండ్స్ మాత్రమే ప్రాబ్లం ఉంది బఫర్ జోన్ లో కన్స్ట్రక్షన్ చేసుకున్న దానిని కూల్చము ఇంకేదన్నా కన్స్ట్రక్షన్ చేయాలి అనుకున్న వాటిని పర్మిషన్స్ ఇవ్వము డిమాలిష్ చేసేస్తాము బ్యాన్ చేసేస్తాము అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఇప్పుడు కూడా మేము విరుద్ధంగా వెళ్ళాలి అనట్లేదు మాకు ఒక టూ మంత్స్ టైం ఇవ్వండి యాజ్ యామ్ ఎ ప్రెగ్నెంట్ నేను ఇవన్నీ తీసుకోలేను కాబట్టి నేను ఆలోచించి అడుగుతున్నాము దాని ఇప్పుడు కూడా పోలీస్ వాళ్ళు వచ్చి మా హస్బెండ్ పైన ఎంత దౌర్జన్యంగా బయటికి లాక్కొని వెళ్ళిపోతున్నారు ఏంటది పక్కన నేను ఉన్నాను యాజ్ లేడీ రెస్పెక్ట్ ఇవ్వాలి కదా ఏం బై నువ్వు అని హస్బెండ్ని తీసుకొని పోతున్నారు యాస్ ఎ పోలీస్ వాళ్ళు గవర్నమెంట్ చెప్పింది ఏ పని చేయరు కదా పబ్లిక్ సేఫ్టీ ముఖ్యం కదా నాకు ఆ నిమిషం ఏమైనా ఇప్పటికే నేను కోలుకోలేకపోతున్నాను వాళ్ళొచ్చే రెస్పాన్సిబుల్ అవుతారా రేపు ఫ్యూచర్ నా ఫ్యూచర్ కి కానీ భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి అతను వాళ్ళ హస్బెండ్ అదే విధంగా వైఫ్ ఇద్దరూ కలిసి ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నామంటున్నారు బిజినెస్ పూర్తిగా ప్రెగ్నెంట్తో ఉన్నటువంటి లేడీ భావోద్వేగానికి గురవు మమ్మల్ని ఇట్లా ఆల్ప్ సడన్గా తీస్తే ఎలా అంటూ చెప్తున్నారు ఇది లోపల ఉన్నటువంటి పరిస్థితి దీంట్లోనే ఇది క్యాటరింగ్ కి సంబంధించి ఒక గోదాం లాగా పూర్తిగా ఒక జంక్షన్ లాగా ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ నుంచి అన్ని వీళ్ళు ఎక్విప్మెంట్స్ కానీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి బిజినెస్ అన్నిటికి కూడా ఇక్కడ నుంచి వాళ్ళు పూర్తిగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి అయితే ఇదే బఫర్ జోన్లో ఉన్నటువంటి లొకేషన్ ఇది బట్ మీరు రెంటెడ్గా ఉంటున్న మా ఓన్ కాదు అసలు మా ల్యాండ్ కూడా కాదు ఇది మీ లీజుకి తీసుకొని ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ లక్షలు పెట్టి ఖర్చు పెట్టి కట్టుకున్నాము ఇంటిమేషన్ లేకుండా కూల్ చేస్తే ఓనర్ కాదు రెంటెడ్కు ఉన్నటువంటి మేము అనేటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పూర్తిగా కన్నింటి పర్యాప్తం అవుతున్నారు వారి బాధ వరణాతీతంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఆయన కూడా ఇక్కడ ఐటీ అధికారులు అయితే వారి పని వారు చేస్తున్నారు బఫర్ జోన్లో లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు కూల్చివేతలలో భాగంగా ఎవ్రీ వీక్ చేస్తున్నటువంటి కూల్చివేతల్లో భాగంగా ఇక్కడ కూడా ఆ ప్రక్రియ అయితే కొనసాగుతోంది